అండి, welcome to my channel మన ఇంటి వంట. ఈరోజు మన ఇంటి వంటలో బచ్చలాకండి. బచ్చలాకు మాది మిద్ది పైన అల్లుకుంది. ఇదిగోండి, చిన్న చిన్న ఆకు వచ్చింది. ఆకు కోసాను ఇప్పుడే, పెద్ద ఆకంతా కోసాను. ఇదిగోండి, ఆకు ఇప్పుడే కోసాను. ఇంత ఆకు వచ్చినప్పుడు కోసేయాలండి, ముదిరిపోతుంది. చెట్టు కూడా కుండీలో కాబట్టి బలం తగ్గిపోతుంది, వంగిపోయిద్ది మన పెరిగే కొద్ది. చూసారా, 2 టమాటాలు వేసి మనం పులుసులాగా చేసుకోవచ్చు, లేదా పప్పులో అయినా వేసుకోవచ్చు. మెయిన్ చెప్పేది ఏంటంటే, మా అమ్మాయి కోసం నేను చికెన్ పచ్చడి పెట్టాను అన్నాను కదా. తనకి వాళ్ళ నాయన మాలేసుకున్నప్పుడు 50 రోజులు అసలు నీసు ముట్టలేదు పాపం. చికెన్ మీద బెంగేసుకొని 45 రోజుల తర్వాత నుంచి బాగా చికెన్ మీద బెంగేసుకుందండి. అసలు తనకి చికెన్ అంటే చాలా ఇష్టం. అసలుకి చికెన్ మీద బెంగేసుకొని జ్వరము, తలకాయ నొప్పి, దానికి లేని అన్నీ వచ్చినాయి. అందుకని వాళ్ళ ఆయన మాల ఊరు వెళ్ళొచ్చిన కాడి నుంచి, వెళ్ళొచ్చినాకైనా 1-2 సార్లు తింటాం కానీ పద్దాకలు ఏం తినం కదా. అందుకని దానికి చికెన్ పచ్చడి పట్టిస్తే వేడివేడి అన్నంలో ఒక ముద్ద చికెన్ పచ్చడి వేసుకొని తింటుంది. మా అమ్మాయికి బాగా నీసు, మా పిల్లలిద్దరికి బాగా నీసు అలవాటు చేశారు మా వారు. అందుకని చెప్పేసి వాళ్ళు అసలు నీసు లేదు ఉండలేరండి. అలాగే నా మనవాళ్ళు కూడా అంతే సేమ్. మా అల్లుడు మటుకి మటన్ ఒక్కటి తింటాడు, చికెన్ అంతగా తినడు కాబట్టి ఆ అబ్బాయికి మటన్ ఇష్టం. నా కొడుక్కి నీసు ఏదైనా తింటాడు. ఏదంటే మీరు ఇంకో ఇంకో ఇంకోలా వెళ్ళిపోకండి, నేను ఏది వండితే అది తింటాడు, అంతేనా? అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, పక్కన ఉండే బెల్ కొట్టండి. మీరు లైక్ చేస్తే నా వీడియోలు కొంతమందికి రీచ్ అవుతాయి, అలాగే వాళ్ళు కూడా నాకు లైక్ చేస్తారు కాబట్టి. బాయ్.